Good morning all of you. So మా ఆహ్వానం మన్నించి పర్టికులర్గా సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ మీ యొక్క కంప్లీట్లీ దినచర్యలో ఒక భాగమైనటువంటి సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ని మీరు ఎంతో అభిమానంతో ఒక ఫ్యామిలీ మెంబర్స్ అనుకొని అందరూ కూడాను ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ అందరూ ఒక ఫ్యామిలీ అని చెప్పేసి ఆల్మోస్ట్ మన రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు ఇండియాలోనే గూగుల్లో ఎవరు కొట్టినా సరే సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అంటే ఓన్లీ హైదరాబాద్ వచ్చే విధంగా చేసినటువంటి ప్రతి ఒక్క సభ్యులకి కూడాను అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే ప్రపంచంలో ఒక్కొక్కటి మనం ఏది కూడా గూగుల్లో కాదు ట్రెండింగ్ ఇప్పుడు నడుస్తున్న కాలంలో డిజిటల్ యుగంలో ఒక్కొక్క కీవర్డ్కి ఒక్కొక్క ప్రామినెన్స్ ఉంటుంది. అలాంటిది మీరందరూ కలిసి సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అనగానే హైదరాబాదు ప్రపంచంలో ఎవరు టైప్ చేసినా సరే హైదరాబాద్ ఫస్ట్ లింక్ వస్తుంది. ఇది మీరు ఎంతమంది గమనించారో లేదో నాకు తెలియదు. సో అది ఒక హైదరాబాద్ వెనకమాల మీరు ఒక బిరుదు ఇచ్చేశారు హైదరాబాద్కి. జనరల్గా మన స్టార్స్కి వాళ్ళకి వీళ్ళకి బిరుదులు ఇస్తూ ఉంటారు, మీరు హైదరాబాద్కే బిరుదు ఇచ్చేశారు సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అని చెప్పేసి. సో ఇది ఒక హిస్టరీలో ఒక భాగం అది. సో ప్రతి ఒక్కరికి అది క్రియేట్ చేయడానికి భాగమైనందుకు అందరూ ధన్యవాదాలు. అలానే ఇక్కడ మనం అసలు పేరు చెప్పకుండా మనం చేయలేని ప్రోగ్రాం ఏదైనా శ్రీనివాస్ సర్కరా గారు. సో ఆయన అయోధ్య శ్రీరాముడు గారి కాల్తో అక్కడికి ప్రయాణం చేయడానికి ఆయన బయలుదేరున్నారు. సో అక్కడ రేపు జరిగే ఇంపార్టెంట్ కార్యక్రమంలో ఆయన పాల్గొనడానికి అని చెప్పేసి మనందరి తరపున సో ఆయన అక్కడికి వెళ్ళడానికి రెడీ అయి ఉన్నారు. అయితే ఆయనకి ఈ మధ్యలో ఇంకొక మంచి గిఫ్ట్ ఏదో వచ్చింది ఆయనకి. సో అందుకని మరి రేపు వెళ్తారా లేదంటే తెలియదు, మళ్ళీ ఆగి ఉన్నారు. వాళ్ళ బ్రదర్కి ఒక సీఎంకి అడ్వైజర్గా పోస్ట్ అనౌన్స్ అవడం వల్ల కంగ్రాట్ చేయడానికి he stayed back. So he is for every one he do okay. So అందుకని శ్రీనివాస్ సర్కరా గారి పేరు తలుచుకోకుండా మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయలేము. సార్ మనందరి మధ్యలోనే ఉంటారు ఎప్పుడు కూడా. ఆయన ఎక్కడ ట్రావెల్ చేసి ఏ వర్క్లో ఉన్నా, సుప్రీంకోర్టులో కేసులు వాయించినా ఎక్కడ ఉన్నారని ఆయన మైనస్ అంతా ఇక్కడే ఉంటుంది. సో ఈరోజు ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో బెంగళూరు, చెన్నై అన్ని నగరాల నుంచి మీరు మనది మన ప్రోగ్రాం కోసం అని చెప్పేసి మీరందరూ మా యొక్క Eruvaaka foundation యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి మీరందరూ ఇక్కడ వచ్చినందుకు అందరికీ నేను మొట్టమొదటిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఇక్కడ మనం ఇంకొకసారి thanks చెప్పుకోవాలి. వారే మనకి school of agriculture science Mallareddy university dean doctor Rajareddy గారు. ఎందుకంటే ఈ ప్రెమిసెస్ మొత్తం మనకి అరేంజ్మెంట్ చేయడంతో కానీ మనందరికీ మంచిగా రుచికరమైన భోజనాలు ఏర్పాటు చేయడంలో కానివ్వండి, ఒక ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి ప్రోగ్రామ్ ఎలా చేయాలి, ఏంటి, ఎవరు వస్తే ఎలా అకామిడేట్ చేయాలి, సో ఇవన్నీ కూడా చూసుకుంటూ ఆయన ఎలా ఉంటారంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను రాజారెడ్డి గారి గురించి. నేను ఐకార్ వెళ్ళనివ్వండి, లేదంటే మేనేజ్ వెళ్ళనివ్వండి, ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, నేను జస్ట్ రాజారెడ్డి గారు అని చెప్పగానే oh is a very nice man, very receptive, ఇలా మనకు అన్నీ చెప్తూ ఉంటారు. సో నేను ఇన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళాను ఇండియాలో. మీరు ఏ ఇన్స్టిట్యూట్ అయినా టాప్ ఇన్స్టిట్యూట్ అగ్రికల్చర్ రిలేటెడ్ వెళ్తే మనకన్నా ముందు రాజారెడ్డి గారి పేరు వెళ్ళిపోతుందండి. సో అంతటువంటి కృషి తపనతో ఈ క్యాంపస్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అండి. జస్ట్ త్రీ ఇయర్స్లో ఈ సెవెంటీ ఎకరాస్ క్యాంపస్లో మీరు చూస్తే మొత్తం పాలీ హౌసెస్, మొత్తం అంతా కూడా ఫీల్డ్ ఎక్విప్మెంట్, మొత్తం అంతా కూడా ఎక్స్పెరిమెంట్ ఇక్కడే జరుగుతుంది. వాళ్ళ స్టూడెంట్స్ నిజంగా అదృష్టవంతులు, ఎందుకంటే ప్రాక్టికల్గా ఎక్కడెక్కడో ఫీల్డ్కి ఎక్కడెక్కడో ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకు కూడా ప్రాక్టికల్గా ఎన్ని రకాలుగా ఏం కావాలో అన్ని రకాల ఎక్స్పెరిమెంట్స్ ఇక్కడ ఫామ్లోనే చేస్తారు. మీరు కూడా ప్రోగ్రామ్ అయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉన్నారంటే ఒకసారి మీరు కూడా మొత్తం విజిట్ చేయొచ్చు, పాలీ హౌసెస్ కానీ మొత్తం ఇక్కడ ఉన్న మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడాను. ఇకపోతే మనకి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో ఇంకొక ఇద్దరు వ్యక్తులు మనకి అత్యంత ఉన్నవాళ్ళు. ఒకరు మీ అందరికీ తెలిసిన వీరభద్రరావు గారు, we call him as A V Rao గారు, డాక్టర్ ఏవి రావు గారు. సెకండ్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఆర్గానిక్ ఫార్మింగ్ ఉంది అంటే మొహమాటం లేకుండా ముక్కుసూటిగా ఎవరికైనా సరే ఏదైనా చెప్పి మీ అందరికీ సుపరిచితులు. అలానే నాకు అత్యంతగా వచ్చే హార్టికల్చర్ అనగానే పేరు గుర్తుందండి డాక్టర్ మనోహర్ గారు, ఆయన కూడా ఇక్కడే వర్క్ చేస్తారు పోస్ట్ పీజీటీఎస్సీ రిటైర్మెంట్ తర్వాత. సో అలానే నేను ప్రోగ్రామ్ పేరు చెప్పగానే నేనున్నాను, నేను ఏదైనా చేస్తారంటూ వచ్చి మనకి డిప్యూటీ డైరెక్టర్ హార్టికల్చర్ వికారాబాద్ శ్రీ చక్రపాణి గారు. అలానే మనం అందరినీ కూడాను ఈరోజు మనతో మింగిలయ్యి వాళ్ళ యొక్క అనుభవాలు షేర్ చేయడానికి కంప్లీట్గా దీనిలో అందరూ కూడా వచ్చున్నారు. సో ఇక మీకు మీ అందరికీ ఓ ఫ్రెండ్ లాగా, సోదరులాగా, అందరితో మెంబర్ లాగా ఉన్నానంటే మా సరోజ గారు అంటే ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శ్రీనివాస్ సర్కరా గారేమో మొత్తం క్రియేటర్, మొత్తం అన్నీ ఉంటే కంప్లీట్గా ఎగ్జిక్యూషన్లో బ్యాక్ బోన్ లాగా ప్రతిదీ ప్రతి ఒక్కరితో, అది ఏ టైం అర్ధరాత్రి అపరాత్రం లేదు, ఎర్లీ మార్నింగ్ లేదు, ఏ టైం అయినా ఎక్కడున్నా సరే ప్రోగ్రామ్స్లో ఉంటూ అందరినీ సమన్వయపరుస్తూ ఈరోజు ఇంతమందిని ఇక్కడ అసెంబ్లీ అవడానికి కారణం ఏంటి ముఖ్యమైన వ్యక్తి. సో ఆవిడకి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే స్టేజ్ నన్ను ఎక్కడ లాక్ చేస్తారో, నేను మా వాళ్ళని చూసుకోవాలి, అక్కడ అందరు కూడా సరిగా వస్తున్నాయా లేదా అని చెప్పేసి ఆవిడ టెన్షన్ అట్లానే పడుతూ ఉంటారు. అందుకని నిన్నైనా ఈ రోజైనా సరే ముందు సరోజ గారిని లేకుండా ప్రోగ్రామ్ అయితే రన్ చేయొద్దని చెప్పాను. సో అందుకని వచ్చున్నారు. ఆ స్టేజ్ మీద వచ్చినందుకు ఫస్ట్ ఆవిడకి thanks చెప్తానని కూడా నేను. సో ఇలా కంప్లీట్గా మనకి వన్ బై వన్ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడాను ఉన్నవాళ్ళు. సో అందరికన్నా ఇంకొకరు అత్యంత కీలకమైన వ్యక్తి, మీ అందరికీ పెద్దలాగా ఉండి మనకి వ్యవసాయం అంటే ఏదో బా ఒక చిన్నది ఏదో చేస్తూ అది ఇదని కాకుండా ఆయన ఎక్కడుంటారా ఒరిస్సాలో ఉంటారా కూడా సరిగ్గా చెప్పడం కూడా కష్టం మనకి. ఒక నూట పది ఎకరాలకి సాగు చేస్తూ మిగతా ప్రతి ఒక్కరికి ఎవరు ఎక్కడున్నా సరే వచ్చేస్తూ సరోజ్ రూప్ గ్రంథి గారు ఈరోజు మన మధ్యకి రావటం, ఆయన యొక్క సూచనలు సలహాలు మీ అందరికీ కూడా ఉపయోగపడతాయి ఉపయోగపడతాయని, సో మీ అందరికీ చాలా వాల్యుబుల్ ఇన్పుట్స్ ఆయన ఇస్తారని మేము ఆశిస్తున్నాం ఈరోజు. అలానే మా Eruvaaka foundation ప్రతి సంవత్సరం కూడాను ఉత్తమమైనటువంటి the best performance agriculture అనే కమ్యూనిటీలో, అది ఏదైనా కానివ్వండి, హార్టికల్చర్ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, లేదా ఎలైట్ సెక్టర్స్ ఏదైనా కానివ్వండి, ఫార్మ్ మిషనరీ కానివ్వండి, ప్రతి ఒక్క దానిలో కూడాను ఉత్తమమైన నుండి నైపుణ్యత గల వాళ్ళని మా శక్తి కొలది మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఒక సెలక్షన్ కమిటీ వాళ్ళతో ఎవ్రీ ఇయర్ గుర్తించేసి రికగ్నిషన్ అవార్డ్స్ ఇస్తుంటాము. దానిలో నైంటీ పర్సెంట్ సిటీజీ వాళ్ళే వస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి. సో ఎక్కడికి వెళ్ళినా మేము అవార్డ్స్ ఇవ్వగానే మాకు ఫోన్ వస్తుంది, సార్ thanks sir CTG వాళ్ళే ఉన్నారు సార్. అది సిటీజీ అని కాదండి, మిద్దె తోట అనగానే కనిపించే ఏకైక పదమే సిటీజీ. సో కాబట్టి ఎక్కడ ఎవరు అవార్డ్స్ ఇచ్చినా నేనే కాదు, ఎవరు ఇచ్చినా సరే సిటీజీ వాళ్ళు లేకుండా అవార్డు ఫంక్షన్ ఉండదేమో నాకు తెలిసి. సో అందుకని ఏంటంటే అంత నిన్న మా వాళ్ళు కూడా అన్నారు, సార్ ఇన్విటేషన్లో మీరు టెర్రస్ గార్డెనింగ్ అన్నారు, సిటీజీ పేరు పెట్టిందంటే. అదేంటి సిటీజీ అంటేనే టెర్రస్ గార్డెనింగ్ కదా అన్నారు మా వాళ్ళు. అంటే ఆ రకంగా నేమ్ కూడా వచ్చినా కానీ అంత పాతపోయినట్టు సిటీజీ అనేది ప్రపంచవ్యాప్తంగా వచ్చింది కాబట్టి ఇది ఎంతోమందికి ఆదర్శంగా ఉంటూ ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో మా Eruvaaka foundationలో ఇక నుంచి జరిగే దానిలో కూడాను ప్రతి దానిలో కూడాను అది మిద్దె తోట సంబంధించి ఏ సెషన్ ఏదున్నా కానీ సిటీజీ ఒక పార్ట్గా చేస్తామని కూడా మేము చెప్పాము, ఇప్పుడు కూడా చేస్తున్నాము. అది ఒకటండి. సో అలానే మీరు కూడా నెక్స్ట్ ఇయర్కి ఇంకొద్దిగా అంటే కొద్దిగా మేడంకి హెల్త్ బాగోపోవడం వల్ల కోఆర్డినేషన్ మిస్సింగ్ వల్ల అందరికీ లాస్ట్ టైం అప్లికేషన్ అందలేదు. ఇక నుంచి అలా కాకుండా కంపల్సరీగా సిటీజీలో ఉన్న అన్ని గ్రూపులకి అన్నిటి కూడా పెట్టి వీలైతే దాన్ని ఒక రీజనల్ లాంగ్వేజ్, రీజనల్ జియోగ్రఫీగా, అంటే సపోజ్ తెలంగాణ ఉందనుకోండి, ఎక్కువ మందిని అకామిడేట్ చేయడానికి జోన్స్ వైజ్గా కూడా విడదీసేసి ఆ విధంగా కూడా అవార్డ్స్ ఇవ్వాల్సి వస్తే మేము Eruvaaka foundation తరఫున మేము సిద్ధంగా ఉన్నాము. సో టు మ్యాక్సిమం ఎక్కువ మందిని ఎంకరేజ్ చేయడానికి, ఎక్కువ మంది యొక్క నైపు నైపుణ్యతని మిగతా అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి ఎన్ని రకాలుగా అయితే మేము చేయగలమో అవన్నీ కూడా మేము చేస్తాము. అలానే మీరు ఈ పర్యావరణానికి, ఆరోగ్యానికి ఇవి ఎంత ముఖ్యం అనేది మీరు తెలియజెప్తూ చేస్తున్న దానికి మేము ధన్యవాదాలు చెప్తూ, అలానే ఇప్పుడు ఫర్దర్ ప్రోగ్రామ్ అన్నీ కూడాను so they will carry on. Thank you, thank you all.